పంచాయతీ. హలో
సార్ నమస్తే.
నమస్తే.
నా అమ్మ తిరుపతి గౌడ్ సార్.
ఏ?
అమ్మన గురించి తిరుపతి గౌడ్ సార్ నేను.
చెప్పండి.
ఇప్పుడు మీ అమ్మని గుర్తు వస్తున్నారు కదా.
అవును.
అది స్కూల్లో అది బయట గవర్నమెంట్ ల్యాండ్స్ బొచ్చెడు ఉన్నాయి స్కూల్లో అది.
ఎందుకు ఇచ్చారు పర్మిషన్? కొడుకులకు ఇంతకుముందు ఇచ్చినప్పుడు ఎందుకు ఇచ్చారు? నేను తీసుకున్నాను పర్మిషన్ అది.
సార్
వాడవాడా నన్ను ఆపుతా అంటాడు, మంచిగా రిక్వెస్ట్ చేస్తే ఆగుతా, అడ్డుకుంటా అంటే పడకూడదు నా కొడుకులో ఉన్నా.
రిక్వెస్ట్
ఏం తమాషా చెప్తురా? నేను నేను తీసుకున్నా నా పర్మిషన్ సబ్ స్టేషన్ కు నా సొంతంగా గవర్నమెంట్ వాళ్ళు నలుగురు పిల్లలు లేరు, మీ ఊరోళ్ళంతా ఎవరు ఇచ్చిన పర్మిషన్ ఇచ్చారు. ఎవరైనా అడ్డు కూడా చెప్తారా? ఒక నేను కూడా రాలబడతా, నకరాలు చేయకూరి.
ఏ ఏ నేను సార్ నేను
పంచాయతీ. హలో
సార్ నమస్తే.
నమస్తే.
నా అమ్మ తిరుపతి గౌడ్ సార్.
ఏ?
అమ్మన గురించి తిరుపతి గౌడ్ సార్ నేను.
చెప్పండి.
ఇప్పుడు మీ అమ్మని గుర్తు వస్తున్నారు కదా.
అవును.
అది స్కూల్లో అది బయట గవర్నమెంట్ ల్యాండ్స్ బొచ్చెడు ఉన్నాయి స్కూల్లో అది.
ఎందుకు ఇచ్చారు పర్మిషన్? కొడుకులకు ఇంతకుముందు ఇచ్చినప్పుడు ఎందుకు ఇచ్చారు? నేను తీసుకున్నాను పర్మిషన్ అది.
సార్
వాడవాడా నన్ను ఆపుతా అంటాడు, మంచిగా రిక్వెస్ట్ చేస్తే ఆగుతా, అడ్డుకుంటా అంటే పడకూడదు నా కొడుకులో ఉన్నా.
రిక్వెస్ట్
ఏం తమాషా చెప్తురా? నేను నేను తీసుకున్నా నా పర్మిషన్ సబ్ స్టేషన్ కు నా సొంతంగా గవర్నమెంట్ వాళ్ళు నలుగురు పిల్లలు లేరు, మీ ఊరోళ్ళంతా ఎవరు ఇచ్చిన పర్మిషన్ ఇచ్చారు. ఎవరైనా అడ్డు కూడా చెప్తారా? ఒక నేను కూడా రాలబడతా, నకరాలు చేయకూరి.
ఏ ఏ నేను సార్ నేను.